హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో మకర రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక మకర రాశి వారి గురించి చూసుకున్నట్లయితే నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారు చాలా కాలంగా వేచి చూస్తున్న అవకాశాలు అనేవి ఈరోజు అందుతాయి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తమ పనితీరుతో ఉన్నతాధికారులను ఆకట్టుకుంటారు, వారి యొక్క ప్రశంసలను పొందుతారు. ఇక మకర రాశి వారు దైవ సేవ కార్యక్రమాలకు ధన సహాయాన్ని అందిస్తారు. ఆదాయానికి మించిన ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నందున కొంత పొదుపు చేయడం ద్వారా ఈ పరిస్థితి నుండి బయటపడవచ్చు. అలాగే కుటుంబ సభ్యులతో విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక మకర రాశి వారి ఈరోజు నూతన వస్తు వాహన యోగం అనేది కనబడుతుంది. ధనధాన్య అభివృద్ధి అనేది కనబడుతుంది. ఇక ఈరోజు తల్లి తరపున వారి నుండి శుభవార్తలను అందుకుంటారు. ఆస్తి పంపకాలలో ఆస్తి లాభ సూచనలు అయితే కనిపిస్తున్నవి. సోదర మైత్రి అనేది ఉంది. అలాగే ఆభరణాలను, నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనబడుతుంది. పాడి పరిశ్రమలో కూడా లాభాలు అనేవి లభిస్తాయి. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. ముఖ్యంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఉన్నత స్థాయి ఉద్యోగం లభించే అవకాశం కనిపిస్తుంది. అలాగే విదేశాలలో స్థిర నివాసం ఏర్పరచుకోవాలనుకున్న వారికి కూడా మంచి రోజుగా చెప్పవచ్చు. ఇక భూక్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులను దక్కించుకోగలుగుతారు. ఇక ఈరోజు కొంత రుణ ప్రయత్నాలు అయితే చేస్తారు. లోన్ సౌలభ్యం కూడా లభించే అవకాశం కనిపిస్తుంది. వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి వివాహం నిశ్చయమైన రోజుగా చెప్పవచ్చు. అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ప్రేయసి ప్రియుల మధ్య ప్రేమ అనేది పెరుగుతుంది. ఇక దూరపు బంధువుల రాక మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. అలాగే మకర రాశి వారు ఈరోజు ఆత్మీయులు, శ్రేయోభిలాషుల నుండి ఊహించని పిలుపులను అందుకుంటారు. ఇక ఏవైతే ఆలోచనలు చేస్తున్నారో అవి ఈరోజు మీరు ఆచరణలో పెట్టగలుగుతారు. ఇక ఈరోజు ఇక ఆర్థిక విషయాలు మునుపటి కంటే కాస్త మెరుగ్గానే ఉన్నవి. అలాగే ఇతరులకు కూడా చేయూతను అందిస్తారు. సొంత ఆలోచనలు మీకు మేలు చేస్తాయి. ఇక వివాహాది శుభకార్యాలలో పాల్గొంటారు. సంతాన సౌఖ్యం అనేది కనబడుతుంది. ఇక సోదరులు తో ఏవైతే ఆస్తి వివాదాలు నెలకొని ఉన్నాయో ఆ వ్యవహారాలలో ఒక అంగీకారానికి వస్తారు. ఇక విద్యార్థులకు సాంకేతిక విద్య అవకాశాలు అనేవి దక్కుతాయి. అలాగే వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపారాలలో మంచి లాభాలను అందుకుంటారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి పదోన్నతులు పెరిగే అవకాశం కనిపిస్తుంది. రాజకీయ నాయకులకు పేరు ప్రఖ్యాతులు అనేవి లభిస్తాయి. వైద్య రంగం వారికి ఆత్మవిశ్వాసంతో వారి కార్యాలను చక్కదిద్దుకుంటారు. కళాకారులకు, క్రీడాకారులకు మంచి అవకాశాలు అనేవి దక్కవచ్చు. అలాగే వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనబడుతుంది. ఇక మహిళలకి మానసికంగా బలం అనేది చేకూరుతుంది. ఇక మకర రాశి వారికి అదృష్ట రంగు నీలం, ప్రతికూలమైన రంగు కాఫీ, అదృష్ట సంఖ్య ఎనిమిది. ఈరోజు మకర రాశి వారు నవగ్రహ స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.